తెలంగాణ కుంభమేళ సమ్మక్క సారక్క జాతర ముగిసింది. 2 రోజుల పాటు గద్దెలపై కొలువు తీరి భక్తులకు దర్శనమిచ్చి సమ్మక్క సారలమ్మలు వన ప్రవేశం చేయడంతో జాతర విజయవంతంగా ముగిసినట్టు పూజారులు ప్రకటించారు. చివరి రోజు వీకెండ్ కావడంతో సమ్మక్క సారక్క జాతరకు భక్తులు పోటెత్తారు. తల్లులకు నిలువెత్తు బంగారాన్ని సమర్పించి మొక్కులు చెల్లించారు. చల్లంగా చూడమ్మా అంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. కరీంనగర్ శివారు రేకుర్తిలో గత 4 రోజులుగా అంగరంగ వైభవంగా కొనసాగిన సమ్మక్క సారక్క జాతర అమ్మవార్ల వన ప్రవేశంతో ముగిసింది. బుధవారం తొలి రోజు పగిడిద్దరాజు, గోవిందరాజు, సారక్కలు గద్దెలకు చేరుకొని భక్తులకు దర్శనమివ్వగా, రెండవ రోజు సమ్మక్క తల్లి గద్దెకు చేరుకుంది. మూడవ రోజు గద్దెలపై తల్లులిరువురు దర్శనమివ్వడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. రేకుర్తిలో నిర్వహిస్తున్న జాతరకు కరీంనగర్ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూప హరిశంకర్లు కుటుంబ సమేతంగా తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు.
జాతర రేకుర్తి గ్రామంలో గత 1990లో స్టార్ట్ అయిన ఈ జాతర ప్రతి రెండేళ్ళకోసారి రోజు రోజు పెరుక్కుంటూ మేడారం తర్వాత రెండో కుంభమేళగా ఇవాళ రేకుర్తి గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతరకు జరుగుతుంది. మరి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు తీరే విధంగా, వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వాళ్ళు ముందుకు సాగే విధంగా వాళ్ళ జీవితాలు ఇక్కడ అమ్మకు మొక్కుకొని 2 సంవత్సరాల తర్వాత మొక్కులు తీర్చుకుంటూ వారు ఆపదల మొక్కుల తల్లులుగా మరి సమ్మక్క సారలక్కలు మరి వారిని కొలుస్తున్నారు.
అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా రేకుర్తిలో కొనసాగుతూ ఉన్నది. ఎప్పుడు ఎప్పుడు ప్రతిసారి కూడా కొత్త పుంతలు తొక్కుతూ నూతన ఉత్తేజంతో రోజు రోజుకు భక్తులు పెరుగుతూ వస్తున్నారు. రేకుర్తి సమ్మక్క సారలమ్మలకు సమ్మక్క సారలమ్మలు మొక్కుకున్న వారికి కోరుకున్న వారికి కొంగు బంగారంగా వెలుస్తున్నటువంటి రేకుర్తి సమ్మక్క సారలమ్మ జాతర రాబో రోజుల్లో కూడా అత్యంత వైభవంగా మేమంతా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా అత్యంత వైభవంగా జరుపుకున్నాం. ఈరోజు శనివారం 4వ రోజు అయినప్పటికీ కూడా నిరంతరం భక్తులు వస్తూనే ఉన్నారు. రేపు ఆదివారం కూడా కొనసాగుతూ ఉంటుంది. ఇంత అంగరంగ వైభవంగా కొనసాగుతున్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు చేసినటువంటి కరీంనగర్ నగరపాలక సంస్థ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వాలంటీర్స్ అయితేనేమి, చైర్మన్ గారు, ఈవో గారు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మీర్జంపేట మానేరు ఒడ్డున వెలిసిన సమ్మక్క సారలమ్మ జాతర కంకవనంతో ప్రారంభమై నేటి అమ్మవార్ల వన ప్రవేశంతో జాతర ముగిసింది. వనదేవతల వన ప్రవేశం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో సమ్మక్క సారలమ్మను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవార్లను జాతర కమిటీ చైర్మన్ ఉయ్యాల అశోక్ గౌడ్, మాజీ సర్పంచ్ పుప్పల నాగార్జునరావుతో పాటు కమిటీ సభ్యులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జాతర కమిటీ చైర్మన్ ఉయ్యాల అశోక్ గౌడ్ మాట్లాడుతూ ఈ నెల 21న ప్రారంభమైన నేటి అమ్మవార్ల వన ప్రవేశంతో జాతర ముగిసిందని, జాతరకు అధిక సంఖ్యలో తరలివచ్చి జాతరను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. జాతరకు సహకరించిన police department, revenue department, current department, health department, దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్లకు, జాతర కమిటీ సభ్యులకు, అభివృద్ధి కమిటీ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, యువకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. మీర్జంపేట సమ్మక్క సారలమ్మ జాతరకు 1,00,000 నుంచి 1,50,000 భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. అధిక సంఖ్యలో పాల్గొని జాతరను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి జాతర కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
3 రోజుల నుండి జరిగిన జాతరలో 1,50,000 నుండి 2 లక్షల మంది భక్తులు హాజరై అమ్మవారికి మొక్కులు అప్పచెప్పి అమ్మవారి కృపకు పాత్రులు అయ్యిర్రు. ఈరోజు సాయంత్రం వనప్రవేశం జరుగుతుంది. జాతరను విజయవంతం చేసిన భక్తులందరికీ వివిధ గ్రామాల నుండి, మండలాల నుండి, జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులందరికీ కృతజ్ఞతలు. గ్రామ అభివృద్ధి కమిటీ తరపున మరియు మా జాతర కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
భారీగా తరలివచ్చి మా జాతరను విజయవంతం చేసినందుకు వాళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా గ్రామంలో అందరూ మంచిగా కలిసి అభివృద్ధి కమిటీ కానీ, ఉత్సవ కమిటీ కానీ అది మంచి పనులకు అన్నిటికీ సహకరించి అధికారులు, పోలీసు అధికారులు, హెల్త్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, విద్యుత్ డిపార్ట్మెంటు అందరూ సహాయ సహకారాలతో విజయవంతం చేసుకోవడం జరిగింది.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ, రామకృష్ణ కాలనీ, కొత్తపల్లి, వచ్చునూరు గ్రామాల్లో సమ్మక్క సారలమ్మ జాతర ఘనంగా జరిగింది. చుట్టుపక్కల గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించినట్లు నిర్వాహకులు తెలిపారు. అమ్మవారి కృపా కటాక్షాలతో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చల్లంగా ఉండాలని అమ్మవార్లను వేడుకున్నారు.
ఎన్నడూ లేని విధంగా ఈరోజు మన జాతరలో అన్ని సౌకర్యాలు కల్పించినాం. అలాగే భక్తులు ఎప్పుడు సమ్మక్క సారక్క అంటే ఒక దేవతల లెక్క కొలుతున్నారు. కుంభమేళకు వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. భక్తులందరూ సుఖ సంతోషాలతో సమ్మక్క దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని పులిచేరుకుంట సమ్మక్క సారక్క జాతర వైభవంగా కొనసాగింది. గత 25 సంవత్సరాలుగా జరుగుతున్న జాతరలో భాగంగా పుల్లూరు వంశస్థుల ఆధ్వర్యంలో గద్దెలపై కొలువై ఉన్న సమ్మక్క సారక్క అమ్మవార్లను మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారు. పసుపు, కుంకుమ, ముడిబియ్యం, నిలవెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. చల్లంగా చూడు తల్లి అంటూ వనదేవతలను వేడుకున్నారు. జాతర ప్రాంతంలో ఎదురుకోళ్లు, గొర్రెలు, మేకలను బలిచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. జాతరలో వెలిసిన దుకాణాలు కొనుగోళ్లతో కిటకిటలాడుతున్నాయి. నాలుగవ రోజు సాయంత్రం అమ్మవారి రవాణా ప్రవేశంతో జాతర ముగిసినట్టుగా ప్రకటించారు నిర్వాహకులు.
భక్తులకు నీళ్ళ సదుపాయం కానీ, విద్యుత్ సదుపాయం కానీ అన్ని రకాలుగా ఇక్కడ కమిటీ వాళ్ళము నిర్వహించడం జరిగింది. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, ఈ జాతరకు విచ్చేస్తున్న భక్తులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై సమ్మక్క సారక్క.